హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ. ఈరోజు శిల్పారామంలోకి వచ్చేసినాను. మీకైతే ఇంకోండి పోతురాజు, ఇవి చూసారంటే పోతురాజు ప్లస్ డప్పు కొడుతున్నారు. ఇలాంటి బొమ్మలు చాలా ఉన్నాయండి. ఇవి సేమ్ టు సేమ్ మన మనుషుల్లాగే ఉన్నారండి. చాలా బాగున్నాయి. మీకైతే చూపిస్తున్నారండి. ఇది చూడండి, మనకైతే ఇంకోండి ఇక్కడైతే రోల్ అయితే పిండి అయితే రుబ్బుతుందండి. ఇంకోండి చాటతో చెరుగుతుంది. చూసారండి ఎంత బాగుందో కదా. ఇదైతే చూడండి, సేమ్ పల్లెటూరులో మన పల్లెటూరులో ఉన్నట్టే ఉన్నాయండి. ఈ రియల్గా మీరు మనుషులు అనుకుంటున్నారో బొమ్మలు అనుకుంటున్నారో మనం కామెంట్ చేయండి. ఇంకేంటి చూడండి, ఇదైతే నాగలు తిరగలతో, దీన్ని తిరగలు అంటారండి. తిరగలతో అయితే రుబ్బుతుంది. శాట పెట్టి సరిచేస్తుంది. అంటే డస్ట్ అంతా తీసేస్తారండి. విసురుతారు, విసురను అంటారండి దాన్ని మనకు తెలిసినంత వరకు అయితే. ఇంకోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తాత అయితే ఇంకోండి తాత ఎలా కూర్చుని తాత పేపర్ పట్టుకుని అయితే చదువుతున్నట్టు అయితే ఉందండి. సేమ్ మన పల్లెటూరులో అయితే ఎలాగుంటారో అలాగే ఉన్నదండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇంకోండి ఇది చూసారా అండి, తాత అయితే మన చదివినట్టయితే పేపర్ పట్టుకుని ఉన్నాడండి. ఇక్కడ చూడండి, ఇదైతే మన చిన్నపిల్లలు, మనం చిన్నప్పుడు ఇలాగే మడత మంచం మీద కూర్చుని అయితే ఆడుకునే వాళ్ళమండి. నాకు బాగా గుర్తు ఇదైతే సేమ్ నా లైఫ్లో పల్లెటూరుని అయితే గుర్తు చేసిందండి. చాలా అయితే చూడండి ఫ్రెండ్స్, అది పక్కన కొండ ఉంది చూసారా, ఆ కొండ అయితే ధాన్యాలు ఇవన్నీ దాచుకోవడానికి అయితే ఉంచుతారండి. కొండల్లో కూడా అంటే నీళ్ళు అవన్నీ ఇంకా సంథింగ్ ఏదైనా అండి. చిన్నప్పుడు అయితే ఆడుకున్నట్టే ఉంది చూడండి. అదైతే మడత మంచం మీద కూర్చొని పిల్లలిద్దరూ ఇక్కడ చూడండి, ఇదైతే నాగలు పట్టుకుని ఇదైతే తట్ట పట్టుకుని అయితే వెళ్తుందండి. తట్టలో అయితే ఉందండి, తట్టలు ఎత్తుకుని అయితే ఉంది. ఇక్కడ చూడండి, నాట్యం అయితే చేసినట్టయితే బొమ్మలు ఉన్నాయి కదా. మన హెడ్ అయితే దాని లోపల పెడితే మనం అయితే మంచి ఫోటో దిగొచ్చండి. ఇక్కడ ఫోటో దిగడానికి అయితే ఇలా పెట్టారండి. విలేజెస్ ఇల్లు చూడండి ఎంత పర్టికులర్గా ఒక ఇలాంటి ఇల్లులు ఎక్కడ ఉంటాయో తెలుసండి, ఏజెన్సీ ఏరియాస్ టైప్ ఉంటాయండి. ఏజెన్సీ అంటే అడవుల్లో ఇల్లులు ఉంటాయి చూడండి, సేమ్ పక్కా అడవులో ఇల్లులాగే ఉన్నాయండి ఇవి. చాలా అంటే ఈ మొత్తం చూస్తే ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుందండి. ఇదంతా అయితే చూడండి, ఇంకోండి ఇదంతా నాట్యం చేసినట్టు. ఇక్కడైతే చూడండి, ఇది ప్లీజ్ don't touch the అని ముట్టుకోకూడదు అంటండి ఇవి. ఇంకోండి ఇక్కడ చూడండి, ఇదైతే కమ్మరి పని విధానం అంటండి. అంటే మనకి ప్లస్ ఏంటంటే అండి, ఇవి మనకి కొడవళ్ళు ఇవన్నీ చేస్తారు కదండి, ఎంత సేమ్ అండి ఎలా కూర్చున్నారో చూడండి. సేమ్ సేమ్ ఇది చూడండి, ఇదైతే ఈ సేమ్ మన మనుషుల్లాగా అయితే డిజైన్ చేశారండి. ఇవన్నీ బొమ్మలండి, ఇవన్నీ చూడండి. సేమ్ అక్కడ చూడండి, అదైతే వెనకటి కాలం, ఇంకా వెనకటి కాలం అయితే లబ్బర్తో కొట్టేవారండి. లబ్బర్తో అయితే మంట రావడానికి అయితే కొట్టేవారు. కొంతమంది అయితే ఊదేవారండి. అంటే దగ్గర దగ్గర 2000 సంవత్సరం అలాగండి. ఆ టైంలో అయితే 2000, 2005, 2004, 2003 అలాగైతే ఇలా చేసేవారండి. ఈ పని అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి అయితే బాగా పెట్టారండి. చాలా బాగా అయితే పెట్టారు. లోపల మనకైతే మన కళ్ళకు కట్టినట్టు అయితే చూపిస్తున్నారండి. సేమ్ ఇల్లులాగే ఇవైతే. ఇక్కడ చూడండి, పార పని, ఇంకోండి పార పని గొడ్ల గుణపంతో అయితే తవ్వుతున్నాడు. అక్కడైతే మట్టి ఎత్తినట్టయితే ఇక్కడైతే పెట్టారండి. చూడండి ఇది, ఇంకోండి ఈ బొమ్మలు చూడండి, అదైతే తట్ట ఎత్తుకుని అయితే వచ్చారండి. ఇది చూసారండి, మంచాలు మనకైతే తయారు చేస్తారు కదా, వడ్రంగి పని అండి ఇది. వడ్రంగి పని వాళ్ళు మంచాలు ఇవన్నీ తయారు చేస్తారు కదా, ఇది విధానం అండి. ఇలా చూపించారు ఇక్కడ మనకి ఈ వీడియోలోని. ఇది వచ్చేసి శిల్పారామంలోనండి ఇదంతా. మంచాలు, కోళ్ళు, మంచాలు బాగా తయారు చేస్తారు. వీళ్ళ వృత్తి అండి అది, అవన్నీ తయారు చేయడానికి. ఇప్పుడైతే మిషన్లు వచ్చేసాయి అనుకోండి, అందరు తయారు చేసేస్తున్నారు. కానీ ఇదిగోండి, ఇది చూడండి, ఇదైతే బంగారం తయారు చేసేది అనుకుంటానండి. నాకు అంత క్లారిటీగా తెలియదు. ఇది చూడండి, అయితే బోర్డు లేదు. ఇదిగోండి ఎలాగ ఉన్నారు అక్కడైతే బంగారం రాసినట్టు అయితే ఉన్నారండి ఇద్దరు. హస్బెండ్ అండ్ వైఫ్ అండి, వాళ్ళిద్దరు అయితే అలాగ పెట్టారు. చూడండి ఇదంతా ఇల్లులు చూడండి ఫ్రెండ్స్, ఇల్లులు అయితే సేమ్ మన విలేజెస్లో అయితే ఎలాగ వేసుకుంటామో అలాగే అండి. ఇంకా ఈ బెటరేనండి. ఇంకా పాతకాలంలో అయితే ఇంకా ఘోరంగా ఉండేవి. గుడిసెలు టైప్ ఉంటాయండి పాకల ఇల్లులు. ఈ పెంకులు వేసి పెంకులు ఇల్లులాగా వేసారండి. ఇది ఇంకా కొంచెం డబ్బున్న వాళ్ళ ఇలాంటి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు అప్పట్లో. మీకైతే తెలుసండి, సేమ్ పల్లెటూరు నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళు మనకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చేస్తే ఇంకొక 10 మందికి వెళ్తుంది, ఇది ఇంకొక 10 మంది చూస్తారు మన వీడియో. కొండపల్లి బొమ్మలు తయారు చేసే వాళ్ళు అంటండి వీళ్ళు. ఇంకొంచెం చూడండి, తులసి చెట్టు కాడైతే మన సాంప్రదాయాన్ని పాటించినట్టయితే చాలా బాగా చూపించారు. ఒకసారి ఒకటి అయితే చాలా చాలా మంచిగా అయితే చూపించారండి తులసి చెట్టు కాడ. మళ్ళీ తులసి చెట్టు కాడ అయితే నుంచున్నట్టయితే చూపించారు.
ఇది చూడండి, ఈ ఇంట్లో అయితే ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూద్దాము. కొంచెం వెళ్దామండి, ముందుకు వెళ్తున్నాము. అలాగా ఇంకోండి, ఈ ఇంట్లో చేనేత పని అంటే ఇప్పుడు మనం శారీస్ తయారు చేస్తాం కదా, శారీస్ తయారు చేసేటప్పుడు దీంతో అయితే దారం పోగులు అయితే చుట్టినట్టు అయితే చూపించారండి. ఇట్లా వీళ్ళని సాలీలు అంటారండి. సాలీలు అప్పట్లో మా ఇంటి పక్కన ఉండేవారు, చాలా బాగుంటుంది. నేతవారి ఇల్లు అంటండి, నేతవారి ఇల్లు అని పెట్టారు ఇక్కడ. సాలీలు వీళ్ళ వారికి ఇదేనండి, వీళ్ళు చేస్తారు. మొత్తం అయితే శారీస్ తయారు చేస్తారు. శారీస్ ఫస్ట్ పుట్టు పోగుల నుంచి ఉంటాయి చూడండి, దారం పోగులు అయితే తీస్తున్నారు. అలాగైతే దానికి కట్టి చాలా అద్భుతంగా అయితే మనకైతే చూపించారండి. ఇదంతా శిల్పారామంలోని చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, చూస్తే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇదిగోండి. నెక్స్ట్ వెళ్దాం నడండి ముందుకి, ఇంకా ముందుకి. ఇక్కడ ఒక అమ్మాయి అయితే జుట్టు దువ్వుతూ అయితే ఉందండి, చిన్నపిల్లల్ని కూర్చోబెట్టుకుని. ఇంకోండి ఈ మేక. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం బొమ్మలు చూడండి. బొమ్మలు అయితే సేమ్ మనుషుల్లాగా ఉన్నారు కదా. పొరపాటుగా చూస్తే మనుషులే అనుకుంటారు ఎవరైనా, అలా అయితే మనుషులు కాదండి. అది చూడండి ఎలా బాగుంది కదా. ఇవ్వండి బొమ్మలు తయారు చేస్తున్నట్టున్నారు. ఎక్కడ చూడండి వడ్లు దంచుతున్నారు, వడ్లు రోకలతోని వడ్లు దంచుకుంటూ అలాగైతే ఉన్నారండి. వాళ్ళైతే ఏదో అమ్ముకుంటూ వస్తున్నారండి సంచి వేసుకుని. అదైతే చూడండి. ఇక్కడ చూడండి, ఇదైతే మన చూడండి, ఇది కాళహస్తి బొమ్మల తయారీ విధానం అంటండి. చెక్క బొమ్మలు తయారు చేస్తారు కదా, పేరైతే విన్నాం మనం, కాళహస్తి చెక్క బొమ్మల తయారీ అని మనం చాలాసార్లు అయితే విని ఉంటామండి. మీరు ఎప్పుడైనా విన్నారా ఏంటో మనకు కామెంట్ చేయండి. ఇదిగోండి, మీకైతే నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోస్ తీసి పెడతా ఉంటాం. మనకైతే లైక్ కావాలి, లైక్ ఇస్తే మీకైతే మంచి వీడియో అయితే చేయగలుగుతాను. ఇంకా మనం వీడియో ముందుకు వెళ్తేనే మనకైతే ఇంట్రెస్ట్ వస్తుంది, చేయాలనిపిస్తుంది. ఇది చూడండి, ఇదైతే కాళహస్తి చెక్క బొమ్మల తయారీ విధానం కదా. ఇదైతే సంత అండి. ఇంకోండి సంతలోకి వచ్చేసాము. సంతలో ఇంకోండి చిలక జ్యోతిష్యం అయితే చెప్పుకుంటున్నారు. అక్కడ అందరూ నిలబడి చూస్తున్నారండి. అలా నాలాంటి వాడే నిలబడి చూస్తున్నారు అక్కడి నుంచి. వీళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు. ఉల్లిపాయలు, సొరకాయలు ఈమె తక్కిడితో అయితే చేసినట్టుందండి. అలాగా ఇదిగోండి, ఇది చూడండి, ఇవన్నీ ఇంకా రకరకాల సంత టైప్ అయితే పెట్టారండి. సంత అంటే మార్కెట్, అంగడి, ఆ టైప్ అండి. ఇంకా మీరు చూడండి, ఇవన్నీ చూడండి. ఆమె అయితే సేమ్ కూర్చున్నట్టే ఉంది కదా మనుషులు అయితే. అవన్నీ ఎలా ఉన్నారో చూడండి. ఇది చూడండి, ఇదైతే ఇంకోండి ఇదైతే మనం గంగిరెద్దుని వేసుకుని సంక్రాంతి టైంలో అయితే వస్తారు కదండి. అదైతే ఆమె అయితే పట్టుకొని వచ్చింది. సేమ్ ఆ ముగ్గు కూడా చూడండి, ఆ ముగ్గు కూడా ఎంత బాగుంది. ఆ గంగిరెద్దుని వేసుకుని హరిదాసులు వారు అయితే వెనక్కున్నారు చూడండి. మన విలేజెస్లో చూసినట్టే ఉన్న బియ్యం అయితే పట్టుకుని వచ్చినట్టు అనిపిస్తుందండి. అందులో లేవు, కనిపిస్తలేవు, ఆ టైప్లో ఉంది. ఇంకా ఇది చూడండి, ఇదైతే మన కుండలు తయారు చేసుకునే విధానం అనుకుంటానండి. ఇది చూడండి, ఇంకోండి ఇది చూడండి, ఇదైతే లోపల ఉన్నారు. మనకి ఏంటో ఇది అర్థం కావట్లేదు, కొంచెం చూడండి. ఇంకోండి ఇంకోండి అక్కడ చూడండి, సొరకాయలాగా ఉన్నాయి కదా అవి. అది చూడండి, అక్కడైతే మనిషి నుంచొని ఉన్నాడు. విలేజెస్లో ఇంకా అంతేనండి. అప్పట్లో ఆ సొరకాయలు అనేవి ఎండి పెట్టుకుని అలాగైతే ఉంచేవారండి. ఇంకోండి ఇలా కుండలో అయితే కట్టేవారండి. నాకు కూడా గుర్తే, పిల్లు వచ్చే కన్నా ఉట్లు అయితే కట్టేవారండి. ఆ ఉట్లు అయితే కట్టేవారు, నాకు కూడా బాగా గుర్తేనండి. ఇక్కడ చూడండి, ఇదైతే ఇంకోండి నీళ్ళు పట్టుకోవడానికి ప్లస్ ఏంటంటే ఒక డిజైన్ ఇంకా అంతేనండి. ఇంకోండి ఇవి చూడండి, ఇవి సేమ్ నాకు కూడా గుర్తేనండి. ఇవి ఆనపకాయలండి. ఆనపకాయలని ఎండబెట్టేసి అందులో ఉన్న గింజల్ని తీసేసి ఇలాగైతే తయారు చేసుకునేవారండి. అప్పట్లో మీకు తెలుసా, ఏం ఉండేవి కాదండి అసలు. అసలు చూడడానికి మన గిన్నెలు కానీ అంటే ప్లేట్లు కానీ ఏమి ఉండేవి కాదు. అంతా ఇంకా అడవిలో అడవులు పని చేసుకోవాలి, అడవిలో బతకాలి, అడవి దుంపలు తినాలి, ఇంకా అడవిలో తయారు చేసుకోవాలి. రాంగ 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 అయితే అలా వచ్చిందండి. ఇంకోండి ఇది చూడండి, ఈ సొరకాయలు అయితే నీళ్లు తోడేటప్పుడు అయితే నేను కూడా ఉన్నానండి. అది ఇదైతే చూడండి. ఇంకోండి ఇక్కడ తాడు అల్లుతున్నాడు. తాడు అల్లడం కూడా తాడు అల్లినట్టు అయితే బాగా చూపించారండి ఇక్కడ, చాలా అద్భుతంగా. ఇంకోండి ఈ నాగలు చూడండి, నాగలైతే ఉంది ఇక్కడ. ఇంకోండి కుండలు తయారు చేస్తున్నారు, కుండలు తయారు చేస్తున్నారు అనుకుంటున్నానండి ఇక్కడ. ఇదిగోండి మామ అయితే కూర్చొని ఉన్నట్టు ఉంది కదా. తాత అయితే లోపల ఉన్నాడు, వంగిపోయాడు తాత పాపం, ఏదో పని చేస్తున్నట్టున్నాడు. అలాగైతే అంత సేమ్ మనం రియల్ మనుషుల్ని చూసినట్టు అనిపిస్తుందండి అందులోకి వెళ్ళంగానే, లోపలికి వెళ్ళగానే. ఇది మీరు వెళ్ళినా మీరు చూస్తే చాలా సంతోషపడతారు. పిల్లలతో వెళ్ళాలనుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకోండి ఇక్కడ చూడండి, ఎడ్ల బండి వేసుకుని అయితే ఆ పొలం దున్నినట్టు అయితే పెట్టారండి. మనం సడన్గా చూస్తే మనుషులే అనుకుంటాము, సేమ్ అయితే. ఇంకోండి ఇక్కడ ఎడ్ల బండ్లు చూసుకుని ఇంకోండి ఇక్కడ ఆ పాపని, సంటి పాపని ఎత్తుకుని ఇంకోండి అవైతే క్యాబేజీలు ఏవో తట్టలో వేసుకుని అయితే వస్తున్నట్టు అయితే చూపించారండి. ఇంకోండి నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇది చూడండి, కుండలు తయారు చేస్తున్నారండి. కుండలు తయారు చేసే విధానం చక్రంతో తిప్పు.